అందరికీ నమస్కారం. శ్రీరాముడు అందరివాడు, ఆదర్శమూర్తి, అయోధ్యరాముడు, ఎన్నో సద్గుణాలున్నటువంటి మానవ రూపంలో చరించినటువంటి దైవాంశ సంభూతుడు భగవంతుడు. అటువంటి రాముని నామం ఈ మధ్య ప్రతి ఇంట ప్రతి నోట వినపడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ. ధర్మం కోసం, దేశం కోసం, దైవం కోసం పాటుపడినటువంటి తమ జీవితాన్ని ఓ రకంగా త్యాగం చేసినటువంటి వ్యక్తిగా మా పితృదేవులు బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారు రామభక్తునిగా వారు చేసినటువంటి సేవ, వారు చూపించినటువంటి భక్తితత్వం, ధర్మం రక్షించబడితే దేశం రక్షించబడుతుంది, దేశం రక్షించబడితే దైవం రక్షించబడుతుంది అనేటువంటి సందేశాన్ని ఊరు వాడ అవకాశం ఉన్నప్పుడల్లా వారి జీవితాన్ని సమాజ సేవకే అర్పించినటువంటి వ్యక్తి బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, వారు ఎన్నో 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 గ్రంథాల్ని అవపోసన పట్టినటువంటి వ్యక్తి, రామాయణ భారత భాగవతాల్ని అలవోకగా చెప్పగలిగినటువంటి వ్యక్తి, ఎంతోమంది కార్యకర్తల్ని దేశ రక్షణ కోసం తయారు చేసినటువంటి వ్యక్తి, అలాగే ధర్మాన్ని రక్షించడం కోసం ఆహారహము శ్రమించినటువంటి వ్యక్తి, ఇన్ని సద్గుణాలు ఉన్నటువంటి వ్యక్తి ఎన్నో ఆధ్యాత్మిక దేశభక్తి పూరిత గీతాలని రాసి సమాజంలో ఎంతోమందిలో చైతన్యాన్ని కలిగించినటువంటి వ్యక్తి, భక్తి తత్వాన్ని నింపినటువంటి వ్యక్తి, ధర్మం కోసం పాటుపడాలి, దేశం కోసం మన వంతు కృషి మనం చెయ్యాలి అనేటువంటి స్పృహను కలిగించినటువంటి వ్యక్తి బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారు. అటువంటి వారి కలం నుండి జాలువారినటువంటి శ్రీరాముని గీతం అది ఎప్పటికీ చెరగని ముద్ర వేస్తుంది. ఆ గీతాన్ని ఆలపించే ప్రయత్నం చేస్తాను, సావధానంగా వినండి, శ్రీరాముని కృపకు పాత్రులవ్వండి.
శ్రీరాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు, గాలించిన కనరాడు. ఆ రాముని కొల్వని మందభాగ్యుల బ్రతుకు చవిటి బీడు. అయ్యయ్యో పాడు పాడు పాడు. శ్రీరాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు, గాలించిన కనరాడు. ఆ రాముని కొల్వని మందభాగ్యుల బ్రతుకు చవిటి బీడు. అయ్యయ్యో పాడు పాడు పాడు. పాదధూళితో రాతి బండనే నాతిగా చేశాడు, పుణ్యరాశిగా చేశాడు. పాదధూళితో రాతి బండనే నాతిగా చేశాడు, పుణ్యరాశిగా చేశాడు. వేదవేద్యుడవు నీవని గౌతమ వినుతలొందినాడు, వహవ్వా ఘనత నొందినాడు. రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. పక్షిరాజు త్యాగానికి మెచ్చి మోక్షమిచ్చినాడు, లోకరక్షకుడైనాడు. పక్షిరాజు త్యాగానికి మెచ్చి మోక్షమిచ్చినాడు, లోకరక్షకుడైనాడు. శబరికి దర్శనమిచ్చి ముక్తికి సాగనంపినాడు, సంతసమును నింపినాడు. రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. పదియు 4000 రక్కసి మూకను పండబెట్టినాడు, ఒక్కనికొక్కడయినాడు. పదియు 4000 రక్కసి మూకను పండబెట్టినాడు, ఒక్కనికొక్కడయినాడు. పార్వతి వేషం మార్చిన గుట్టును బయటపెట్టినాడు, విశ్వరూపం చూపాడు. రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. రావణుండు నిన్ను గుంపోవ రానున్నాడన్నాడు, మూడు రూపాలవమన్నాడు. రావణుండు నిన్ను గుంపోవ రానున్నాడన్నాడు, మూడు రూపాలవమన్నాడు.
ఆ మాయ సీతనే రావణుండుగని మసి అయిపోయాడు, మరేమనుకున్నాడు. ఆ మాయ సీతనే రావణుండుకొని మసి అయిపోయాడు, మరేమనుకున్నాడు. శ్రీరాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. మాయలేడివై పొమ్మనగా మారీచుడు వణికాడు, మాయలేడివై పొమ్మనగా మారీచుడు వణికాడు, రామమయం జగమన్నాడు. మాయలేడివై పొమ్మనగా మారీచుడు వణికాడు, రామమయం జగమన్నాడు. ఆ మోహన రాముని చేత చచ్చిన మోక్షం అన్నాడు, అతడే రక్షకుడన్నాడు. ఆ మోహన రాముని చేత చచ్చిన మోక్షం అన్నాడు, అతడే రక్షకుడన్నాడు. రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. ధనువు దాల్చినంత ఆ సముద్రుడే దద్దరిల్లినాడు, వణకుచు దండం పెట్టాడు. ధనువు దాల్చినంత ఆ సముద్రుడే దద్దరిల్లినాడు, వణుకుచు దండం పెట్టాడు. ఓ దేవదేవ నాకివే దిక్కని దేవిరించినాడు, రాళ్లను తేల్చి వైచినాడు. ఓ దేవదేవ నాకివే దిక్కని దేవిరించినాడు, రాళ్లను తేల్చి వైచినాడు. రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. నూజిళ్ళ నరసింహుని ఇంట పూజలందువాడు, నూజిళ్ళ నరసింహుని ఇంట పూజలందువాడు, అతని కన్నా పూజ్యుడెవడు లేడు. నోరు విప్పి అయ్యా, నోరు విప్పి రామనామం పల్కిన వాడు పాపికాడు, నోరు విప్పి రామనామం పల్కిన వాడు పాపికాడు, నరకం వైపు చూడబోడు.
రాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు, గాలించిన కనరాడు. ఆ రాముని కొల్వని మందభాగ్యుల బ్రతుకు చవిటి బీడు. అయ్యయ్యో పాడు పాడు పాడు, శ్రీరాముని కన్నా మించిన దైవం లేడు లేడు లేడు. భగవతత్వాన్ని తమ యొక్క రచనల్లో నింపుతూ దేశభక్తిని, ధర్మ ప్రబోధాన్ని ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అందించినటువంటి గొప్ప వ్యక్తిగా చెప్పచ్చు బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారిని. రాముడంటే ప్రాణం, రాముడంటే ఆనందం, రాముడంటే సంతోషం, రాముడంటే అసలైన భక్తి, రాముడంటే మనశ్శాంతి, రాముడంటే దేవుడు. ఇది వారి మనస్సులో నింపుకున్నటువంటి భావన. ఆ భావననే ప్రపంచానికి, సమాజానికి అందించే ప్రయత్నాన్ని తుది శ్వాస దాకా కూడా అందించినటువంటి వ్యక్తి బ్రహ్మశ్రీ నూజిళ్ళ లక్ష్మీనరసింహం గారు, మా తండ్రి గారు. వారికి ఈ సందర్భంగా నమస్సులతో, విన్న మీ అందరికీ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.